అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. మహాప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆషూరా ఉపవాసం గురించి ఈ విధంగా తెలియచేశారు. అఫ్జలు సియామి బాద షహరి రమజాన సియాము షహరిల్లాహిల్ ముహర్రం. రంజాన్ నెల యొక్క ఉపవాసాల తర్వాత ఏదన్నా ఘనమైనటువంటి ఉపవాసాలు ఉన్నవి అంటే అవి ముహర్రం నెల యొక్క ఉపవాసము, ఆషూరా యొక్క ఉపవాసము అని తెలియచేశారు. కదిమన్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ అల్ మదీనా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏనాడైతే మదీనాకు వచ్చారో, వల్ యహూదు తసూము ఆషూరా, ఆషూరా రోజున యూదులందరూ కూడా ఉపవాసం పాటిస్తున్నారు. ఫకాలు హాజా యౌమున్ జహర ఫీహి మూసా అలా ఫిరౌన్. ఈ రోజున మూసా అలైహిస్సలాం గారు ఫిరౌన్ మీద ఆధిపత్యాన్ని సాధించారు. హాజా యౌమున్ అజీమున్ అంజల్లాహు ఫీహి మూసా వ కౌమహు వగర్రక ఫిరౌన్. ఈ రోజున మూసా అలైహిస్సలాం గారిని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఫిరౌన్ నుండి రక్షించాడు, ఫిరౌన్ని సర్వనాశనం చేశాడు. కావున మేము ఉపవాసం పాటిస్తున్నాము అని యూదులు తెలియచేస్తారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఫనహ్ను అహక్కు ఔలా బి మూసా మిన్కుం, మేము మీకంటే ఎక్కువ హక్కు మూసా అలైహిస్సలాం గారి మీద కలిగి ఉన్నాము. వసామహు రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ వ అమర బి సుయామిహి. ప్రవక్త గారు స్వయంగా ఉపవాసం పాటించారు, సహచరులను కూడా మీరు కూడా ఉపవాసం ఉండండి అని తెలియచేశారు. అంతుం అహక్కు బి మూసా మిన్హుం ఫసూము, మీరు మూసా అలైహిస్సలాం గారి మీద యూదుల కంటే ఎక్కువ హక్కు కలిగి ఉన్నారు కాబట్టి ఉపవాసం పాటించండి అని తెలియజేశారు. యూదులను వ్యతిరేకించాలి కాబట్టి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు 2 రోజుల ఉపవాసము, ఒకరోజు అదనంగా ఉండండి అని అన్నారు. అంటే ముహర్రం నెల 10వ తారీఖున ఉపవాసము ప్రవక్త గారు నేర్పించారు. ఆ ఉపవాసంతో పాటు అదనంగా ఇంకొక రోజు అనగా 9వ రోజు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉపవాసానికి అనుమతి ఇచ్చారు. అయితే 9వ రోజు గనక ఎవరన్నా ఉండలేకపోయిన సందర్భంలో 11వ తారీఖు కూడా ఉండవచ్చు. ఇది మన పండితులు మనకు తెలియచేసినటువంటి విషయము. మరి 10వ తారీఖున ఆషూరా ఉపవాసము, ఆ ఉపవాసం యొక్క ప్రతిఫలం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఏమిస్తున్నాడంటే, సియాము యోమి ఆషూరా కఫారతు సన. ఆషూరా యొక్క ఉపవాసము ఒక సంవత్సరం యొక్క పాపాలను క్షమించి వేయబడతాయి అని తెలియచేశారు. యుకఫిరు సనతల్ మాజియా, గడిచిన ఒక సంవత్సరం యొక్క పాపాలను అల్లాహ్ సుబ్హానహు వతఆలా క్షమించి వేస్తాడు. రంజాన్ తర్వాత అదే స్థానాన్ని కలిగి ఉన్నటువంటి ఈ ఉపవాసాన్ని ఉండటం కోసం మనం పూర్తి ప్రయత్నం చేద్దాము. 9వ తారీఖు మరియు 10వ తారీఖున ఉపవాసాన్ని పాటిద్దాము. ఒక సంవత్సరం యొక్క పాపాలను మనం క్షమించి వేయబడే విధంగా అల్లాహ్ ముందు మొరపెట్టుకుందాము.